శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మిథున రాశి వారికి సంబంధించి ఈ యొక్క జూలై నెలలో ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా అర్ధాష్టమ శని ప్రభావము వీరి యందు బాగా ఉంది. ఈ గ్రహ సంచారము వీరికి వచ్చేటువంటి రోజులలో విపరీతమైనటువంటి మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. మీరు ఏదైతే ఇల్లు కోసం మారాలి అనుకుంటూ ఉన్నారో మిథున రాశి వారికి గృహ యోగం ఉంది, కానీ జాగ్రత్తగా మీరు ఇంటిని కొనుగోలు చేసుకోండి. ఇల్లు మారిన తర్వాతకి ఇబ్బంది పడకండి. ప్రతి ఒక్కళ్ళ జాతకరీత్యా లగ్నం బట్టి ఇంటి ఎంట్రన్స్ డిసైడ్ అవుతుంది. ఉదాహరణకు మీది కానీ ఒకవేళ సింహలగ్నం అనుకోండి, మీకు ఉత్తర దిగ్భాగము తూర్పు దిగ్భాగము బాగా ఉంటుంది. ఇలా ఒక్కొక్క లగ్నాన్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. కాబట్టి జాతకంలో మీ జాతకం చూయించుకుంటే మీ జాతకంలో లగ్నాన్ని బట్టి ఇంటి ఎంట్రన్స్ని సెలెక్ట్ చేసుకొని వెళ్ళండి. అందరికీ తూర్పు బాగుంటుందని వెళ్తే కొంతమందికి తూర్పు భాగం వచ్చి రాదండి, ఆగ్నేయ భాగం వచ్చి వస్తుంది. కొంతమందికి పశ్చిమ భాగం వచ్చి వస్తుంది, అంటే పడమర వచ్చి వస్తుంది. కొంతమందికి వాయువ్యం ఎంట్రన్స్ బాగా వచ్చి వస్తుంది, కొంతమందికి దక్షిణ భాగం వచ్చి వస్తుంది. చాలా చాలామందికి ఉంటుంది అలాగా. కాబట్టి అనవసరంగా మీరు తెలుసుకోకుండా పోయి ఇబ్బంది పడకండి. ఇంకొకటి, ఒక ఇంట్లో ఎవరైనా సరే ఉంటున్నారనుకోండి, ఆ ద్వారం అనేటువంటిది ఏంటిది, ఏ ఎంట్రన్స్ అనేది నోట్ చేసి పెట్టుకోండి. దానివల్ల ఏంటంటే మీకు ఎప్పుడు వెళ్ళినా సరే ఆ ఎంట్రన్స్ అంటే ఉదాహరణకు రెంట్ హౌస్లో ఉన్నారు మీరు, ఆ ఇంట్లో ఉండగా చాలా బాగా ఉన్నారు, ఆ ఇంటి ఎంట్రన్స్ ఏ దిక్కుకు వస్తుంది, సౌత్ ఈస్ట్ కార్నరా, నార్త్ ఈస్ట్ కార్నరా, లేకుంటే సౌత్ వెస్ట్ కార్నరా, ఇలాంటివన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకొని దాన్ని బట్టి ఇంటిని ఇంటిని కొనుగోలు చేయండి. మంచి గృహ సిద్ధి కలిగేటువంటి నెల ఈ నెల. అలాగే గృహిణులు, అలాగే వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, వీళ్ళందరికీ కామన్గా ఉన్నటువంటి ఒక చిన్న ఇది ఈ నెలలో ఏమిటంటే, మీరు అనుకున్న పనులలో చిన్న చిన్న మార్పులు చేస్తారు, ఒక మనిషి సలహా తీసుకుంటారు. అయితే మనం సాధారణంగా చేసేటువంటి తప్పేమిటంటే, ఒక పాల ప్యాకెట్ కొనాలంటే డేట్ చూస్తాం, ఇవాళ ఉందా లేదా. ఒక సరుకులు కొనాలంటే డేట్ చూస్తాం, వేసుకునే మందులకు ఎక్స్పైరీ డేట్ చూస్తాం, దాని ఏ కంపెనీ నుంచి వస్తుంది అని చూస్తాం. మనం సలహా తీసుకునే మనిషి కూడా ఎలాంటి వాళ్ళు, వాళ్ళకి ఏమైనా సరే అవలక్షణాలు ఉన్నాయా అనేవి కూడా చూడాలి కదా. ఇవి చూడకుండా ఎవరన్నా తెలవని వ్యక్తితోని గనక మనం గనక వారి నుంచి గనక ఏదైనా సలహాలు తీసుకుంటే చాలా ఇబ్బంది పడతారు. జాగ్రత్తగా ఉండండి. ఒక మనిషి వల్ల ధనము కానీ సమయం కానీ వృధా అయ్యే అవకాశం కూడా ఈ ముగ్గురికి ఉంది. అలాగే ఎవరైతే సినీ రాజకీయ రంగాల్లో ఉంటారో వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ అందరూ కూడా కరుంగలి మాల లాంటివి ధరించడం మంచిది. ఎందుకంటే బాగా దిష్టి, ఇక అర్ధాష్టమ శని ఉంది కదండి, మరి ఇవన్నీ కూడా ఎలా జరుగుతున్నాయి, మీకు మనకు ఎలా జరుగుతాయి, అంత దారుణమే జరగాలి కదా అంటే మీకు ఉన్నటువంటి మిథున రాశిలోనే గురు సంచారం ఉంది, గురుగ్రహ సంచారం ఉంది. పాపం ఈ గురుగ్రహం ఎన్ని రోజులు ఉంటాడు? ఇంకొక ఆరు నెలలు సంవత్సరం పాటు ఉంటాడు. దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకోవాలి, ఎందుకంటే ఆయన రక్షణగా ఉంటాడు. మీకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆటుపోట్లు వచ్చినా సరే మిమ్మల్ని హార్ష్గా పనిష్ చేయకుండా చాలా సున్నితంగా మీకు సమాధానం సమాధానపరిచి పంపిస్తాడు. ఎందుకంటే శని నాలుగవ శని నాలుగవ దృష్టి అంత మంచిది కాదు. మరి ఇలాంటి క్రమంలో మనం దాన్ని ఉపయోగించుకోవాలి కదా. వీలైనంత వరకు కూడా మీరు ఈ నరదృష్టి తగలకుండా ఈ యొక్క కరుంగలి మాల లాంటివి ధరించడం మంచిది. ఈ మాల ధరించే ముందు మీరు వీలైతే మీ యొక్క గోత్రం, ఇంటి పేరు, మీ పేరు పంపించడం వలన పూజ చేసి మీ దాకా అందించడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. నా దగ్గర ఖచ్చితంగా తీసుకోవడం నేను ఎప్పుడూ చెప్పను, ఎందుకంటే నేను బయట చూసి దారుణంగా ఉంది, ఎక్కువ ఇబ్బంది పెడుతున్నారని నేను ఈ యొక్క మాలని మీ అందరికీ అనుకూలంగా ఉండేటువంటి ధరకు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క సినీ రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారి విషయానికి వస్తే లక్ష్మీ గణపతి అంటే ఎవరన్నా మనీ ఇన్వెస్ట్ చేసి ఏదైనా పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేయాలనుకున్నా, పెద్ద పెద్ద పనులు చేయాలనుకున్నా లక్ష్మీ గణపతి యంత్రం అని ఉంటుందండి. ఈ లక్ష్మీ గణపతి యంత్రం కనుక మీ ఇంట మీరు పెట్టుకోవడం మంచిది. ఈ లక్ష్మీ గణపతి హోమం నిర్వహించడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ముఖ్యంగా ఈ యొక్క వారాహి నవరాత్రులు ప్రారంభంలో ఉన్నటువంటి ఒక నాలుగు రోజులు ఉన్నాయి కాబట్టి అమ్మవారికి సంబంధించి హోమాల్లోనే ఈ యొక్క లక్ష్మీ గణపతి హోమం కూడా చేసి మీ దాకా యంత్రాన్ని అందించడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క జూలై నెల చాలా ప్రాముఖ్యతతో కూడినటువంటి నెల. మనకున్నటువంటి ఇంగ్లీష్ క్యాలెండర్ లెక్కల ప్రకారంగా చూసుకున్నట్టయితే ఈ జూలై అనేటువంటిది ఏడవ నెల సంఖ్యగా వస్తుంది. అంటే సగభాగం వరకు కూడా సంవత్సరంలో పూర్తవుతుంది. ఒక విషయం ముఖ్యంగా చెప్పాలి అని అంటే ఈ సంవత్సరానికి శాపం తగిలిందా అనేట్టుగా ఉంటుంది. ఎందుకంటే మన ఈ రెండు వేల ఇరవై ఐదవ క్యాలెండర్లో ఉన్నటువంటి డేట్స్, వీకెండ్స్ ఎలా ఉంటాయో పంతొమ్మిది వందల నలభై ఒకటవ సంవత్సరానికి సంబంధించినటువంటి క్యాలెండర్ ఇయర్ అంతా కూడా యాజ్ it is అలాగే ఉంటుంది. ఈ సంవత్సరంలో మనకు ఉన్నటువంటివి ఏవైతే జరిగినటువంటి డిజాస్టర్స్ ఉన్నాయో దీనికి రెట్టింపుగా పంతొమ్మిది వందల నలభై ఒకటిలో జరిగింది. అందున ముఖ్యంగా పర్ల్ హార్బర్ లాంటి బ్లాస్టింగ్స్ జరగడం కానీ, అలాగే ఉన్నటువంటి మన యొక్క వరల్డ్ వార్ టూ జరగడం కానీ, ఇలాంటివన్నీ కూడా చైనాలో పదిహేను వందల మంది ఒకేసారి మాస్గా చనిపోవడం కానీ ఇలాంటివన్నీ కూడా జరిగాయి. మనం ఈ సంవత్సరం చూసుకుంటే కాలిఫోర్నియాలో జరిగినటువంటి ఆ యొక్క అడవి అంతా కూడా తగలబడి ఎన్నో జీవులు చనిపోవడము, అక్కడి నుంచి మొదలై ముఖ్యంగా మన భారతదేశంలో పెహల్గాం దాడి కానివ్వండి, రైల్వే యాక్సిడెంట్ కానివ్వండి, మొన్న రీసెంట్గా జరిగినటువంటి ఎయిర్ ఇండియా క్రాష్ కానివ్వండి, చాలా వరకు మాస్ సంఖ్యలో జనాలు చనిపోతూ ఉన్నారు. ఇదంతా కూడా గ్రహస్థితికి సంబంధించినటువంటి విషయం. కేవలం మనకు ఆరు నెలలు మాత్రమే పూర్తయింది, ఇంకా ఆరు నెలలు జరగబోతూ ఉంది. మన తెలుగు లెక్కల ప్రకారంగా అయితే ఇంకా మనకు ఎనిమిది నుంచి తొమ్మిది నెలల పాటు మన యొక్క తెలుగు క్యాలెండర్ అనేటువంటిది ఉంది. కాబట్టి జనాలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో చూసుకున్నట్టయితే మనకు గతంలో గడిచినటువంటి రోజుల్లో షష్టగ్రహ కూటమి కానీ, పంచగ్రహ కూటమి కానీ, అలాగే శని తిరోగమనం కానీ, ఇవన్నీ కూడా మనం దాటుకుని వచ్చాం. అలా దాటుతూ దాటుతూ ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే పలానా రాశి వారిని టార్గెట్ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఉదాహరణకు శని మీనంలో ఉన్నాడు. ఏలినాటి శని ప్రభావం మీనరాశి వారికి అది యుక్త వయసులో ఉన్న వాళ్ళకైతే మొదటి దశ, లేదా కాస్త మూడు పదులు దాటిన వారికైతే రెండవ దశగా ఉంటుంది. కాబట్టి శారీరకమైనటువంటి బాధలు కానీ, యాక్సిడెంట్స్ కానీ, లేకుంటే ఆపరేషన్స్ కానీ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఉన్నటువంటి అన్ని రాసుల్లో శని నాలుగవ స్థానంలో మిథున రాశిని చూస్తూ ఉంది, అంటే వారికి అర్ధాష్టమ శని. ఎనిమిదవ స్థానంలో తులారాశిని చూస్తుంది, అంటే వారికి అష్టమ శని. అందున ప్రత్యేకంగా సింహరాశి వారికి వచ్చేసి ఈ యొక్క కుజుడు మరియు కేతువు కలిసి ఉన్నారు. ఒక్కసారి మీరు ఎవరైనా సరే జూలై నెలలో ఉన్నటువంటి రోజు ప్రారంభం ఎలా అవుతుంది అనేది ఓపెన్ చేస్తే రాహువు కేతువుకి ఇటుపక్క అంతా ఎవరు ఉండరు, మిగిలిన అన్ని గ్రహాలు అటుపక్క ఉంటాయి. ఇది సాధారణంగా ఒక మనిషి ఎవరన్నా పిల్లవాడు పుడితే అది కాలసర్పదోషము అని అంటారు. అంటే కాలసర్పదోషం అంటే ఏది అంత సులువుగా జరగదు, ఏది అంత ప్రశాంతంగా జరగదు, అన్ని ఇబ్బందులతో ఉంటారు, మన దాకా వచ్చి పనులన్నీ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి జూలై నెలలో అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఇంట్లో ఉన్న గృహిణులు దయచేసి మీకున్నటువంటి ఆచారాలు పద్ధతులు పాటించండి. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి శుక్రవారము ఆదివారము అమ్మవారికి సంబంధించి కుంకుమార్చన చేయండి. ఎన్నో మార్లు నేను ఇంతకు ముందు కూడా ఈ విషయం చెప్పాను. చిన్న పసుపు పసుపు ముద్దను తయారు చేసుకొని శుక్రవారం నాడు కుబేర కుంకుమతోని కుంకుమార్చన చేయండి. పచ్చకర్పూరము కుంకుమ కలిపిన కుంకుమతో కుంకుమార్చన చేయండి. వారమంతా కూడా ఆ కుంకుమని ఇంట్లో ఉన్న వాళ్ళకు పెట్టి పంపించండి. తులసి కోటలో పూజ చేసినప్పుడు ఆ తులసమ్మ దగ్గర ఉన్న మట్టి కొంచెం తీసి బాగా వస్త్రకాగితం అంటారు మెత్తగా చేసి అది కుంకుమలో కలుపుకోండి, పచ్చకర్పూరం కలుపుకోండి, దానివల్ల పురుగు పట్టదు. అలా ఎందుకు అనంటే అపమృత్యు భయాన్ని తీసేస్తుంది తులసి యొక్క మట్టి. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే ఈ సంవత్సరం విద్యా వ్యవస్థలో విపరీతమైనటువంటి మార్పు వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పటి వరకు మనం చదువుకున్నటువంటి విద్య ఏదైతే ఉందో వాటన్నిటికీ కూడా అసలు ఎవ్వరూ ఊహించినటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంది. పిల్లలందరూ కూడా మేధా దక్షిణామూర్తికి సంబంధించినటువంటి ఈ యొక్క జపము మంత్రము లాంటివి చదువుకోవడం, స్తోత్రం కనీసం రోజు ఒకసారి వినడం చాలా మంచిది. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో అనవసరమైనటువంటి పోకడలకు పోయి ఉద్యోగాన్ని మారాలనేటువంటి దాని జోలికి పోకుండా వీలైనంత వరకు కూడా బృహస్పతి గ్రహానికి సంబంధించిన జపం చేసుకోండి. ఆ మంత్రం ఏమిటంటే గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచకారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్ర పీడోపశాంతయే. అలాగే ఈ యొక్క వ్యాపారస్తులందరూ కూడా వీలైనంత వరకు కనక పుష్యరాగము అనేటువంటి స్టోన్ని లాకెట్గా కానీ లేకుంటే కనక పుష్యరాగాన్ని ఉంగరంగా మాత్రమైనా సరే ధరించడం చాలా చాలా శ్రేయస్కరం. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వీరు మాత్రం వ్యాపారం అభివృద్ధి చెందాలి అని అంటే నిత్యము నైమిత్తిక కర్మలు చాలా చేయాలి. ఒక గ్లాస్లో ఒక నిమ్మకాయ ప్రతిరోజు కూడా మార్చడం లాంటివి కానీ, మీ యొక్క వ్యాపార స్థలంలో ఉన్నటువంటి అమ్మవారి ఫోటోకి పసుపు కొమ్ములతోని అల్లి ఒక దండలా వేసుకోవడం కానీ, ఇలా నిమ్మకాయ అను ఎండుమిరపకాయలతోని అమర్చి దిష్టిగా కట్టుకోవడం కానీ, ప్రతి వారం వారం మార్చుకోవడం కానీ, పటికను పెట్టుకోవడం కానీ, వ్యాపార స్థలం అంతా శుచిగా ఉంచుకోవడం కానీ, ప్రతిరోజు కూడా వ్యాపార స్థలం విడిచి వెళ్ళేటప్పుడు ఒక పేపర్, ఇంత పొడుగు పేపర్ అడుగున కొంచెం కాల్చి కుడివైపు మూడు సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెళ్ళడం లాంటివి చేయడం వల్ల వ్యాపారానికి ఉన్నటువంటి నరదృష్టి, నరదోష, నరఘోష అంతా కూడా పోతుంది. అలాగే ఈ యొక్క అన్ని వర్గాల వారు, ముఖ్యంగా సినీ రాజకీయ రంగాల వారు పబ్లిక్ డొమైన్లో ఉంటారు కాబట్టి వీలైనంత వరకు కూడా నరదృష్టి లేకుండా ఉండాలి అంటే కరుంగలి మాలలు లాంటివి ధరించడం మంచిది. కరుంగలి మాల మనం పనికి వెళ్ళేటప్పుడు వేసుకొని వెళ్ళడము, తర్వాత తిరిగి రాగానే స్నానం చేసి పూజ చేసుకునేంత వరకు దాన్ని ధరించడం, తర్వాత తీసి పక్కకు పెట్టడం, నిద్రించేటప్పుడు కానీ భోజనం చేసేటప్పుడు కానీ దాన్ని ధరించకుండా ఉండడం, ఇలాంటివి చేస్తే మంచిది. రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేవారు కూడా ఈ కరుంగలి మాలను ధరించవచ్చు. ఈ మాలకున్న ప్రత్యేకత ఏమిటంటే, మీ మనస్సు బాగాలేదు, ఏదో దేవాలయానికి వెళ్ళి ఓం నమ శివాయ, గణపతి దేవాలయానికి వెళ్ళి గం గణపతయే నమః అన్న మంత్రము ఆ మాలతో అలా జపం చేయండి. ఈ మాల జపం చేసేటప్పుడు ఏదైనా వస్త్రం చేతి కప్పుకొని చేయండి. ఈ మంత్రం చెప్పినటువంటి జపమాల మెడలో ధరించడానికి బాగుంటుంది, ధరించవచ్చు. వేరే ఏ మాల అలా ధరించడానికి కుదరదు. ఈ కరుంగలి మాల కావాలి అని ఉంటే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీరు ప్రత్యేకంగా ఈ యొక్క మాలని మా యొక్క నెంబర్కి కాల్ చేస్తే, ఇంకోటి ఏంటంటే మీ గోత్రం పేర్లు పంపిస్తే మేము ఆ యొక్క పూజాది క్రతువు చేసి మీకు ఆ మాలను మీ దాకా కొరియర్ చేయడం కూడా జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే ఇంటి నిర్మాణానికి సంబంధించి కూడా అనవసరమైనటువంటి ధనాన్ని వెచ్చిస్తూ ఉన్నారు కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క ఇంటి నిర్మాణం చేసేటప్పుడు, అలాగే ఇల్లు ఏమన్నా వాస్తురీత్యా బాగాలేదని మార్చేటప్పుడు అనవసరమైన ఖర్చు చేయకుండా ఇల్లు వాస్తురీత్యా బాగాలేకపోతే మర్చ యంత్రం అనేటువంటిది పెట్టుకోవచ్చు. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఒకే ఒక్క మంత్రం, ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః.
ఇంతకు మునుపు మనం ఏ రాశి వారికి ఆ రాశి వారికి ఒక్కొక్కరుగా కూడా మనం మంత్రం చెప్పుకున్నాము. ఇప్పుడు ఈ నెలలో అందరూ కూడా ఈ మంత్రాన్ని జపం చేయడం కానీ పఠనం చేయడం కానీ విపరీతమైనటువంటి శక్తినిస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మాస్గా ఇంకా చాలా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. పెట్రోల్ ట్యాంకర్స్ లాంటివి బ్లాస్ట్ అవ్వచ్చు. పిల్లలకు, ముఖ్యంగా చిన్న పిల్లలకి ఎవరికైనా సరే మాస్గా మెడిసిన్ పడక ఫుడ్ పడక చనిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎటువంటి నెగ్లిజెన్సీతో ఉండకండి. దయచేసి ఈ ఏడెనిమిది నెలల పాటు జాగ్రత్తగా ఉండండి. తర్వాత వచ్చే కాలం ఎంతో శుభదాయకంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.